హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను దొండకాయ ఇగురు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఏం లేదండి, ఒక పావు కేజీ దొండకాయలు తీసుకొని నీళ్ళలో, ఉప్పు నీళ్ళలో ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అలాగే టూ చిన్న సైజు టమాటాలు తీసుకోవాలి. పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. దొండకాయలు బాగా కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిపాయని చిన్నగా సన్నగా తరుక్కోవాలి. సన్నగా అంటే సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దొండకాయలకి అటు చివర ఇటు చివర తొడాలు ఉంటాయి కదండి, ఆ తొడాలని కట్ చేసుకోవాలి. మనము కట్ చేసేసుకొని అన్నిటికీ ప్రతిదానికి అటు ఇటు రెండు సైడ్ల టూ సైడ్స్ కట్ చేసుకోవాలండి. ఇదో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాగా ఆ వీడియో ఆ వీడియోలో ఎలా ఉందో అలాగా కట్ చేసుకొని సన్న పొడుగుగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొంతమంది ఏంటంటే పొట్టిగా కట్ చేసుకుంటారు, అలాగే అడ్డంగా కూడా కట్ చేసుకుంటారు చిన్న చిన్న ముక్కలుగా. సో నేనైతే పొడుగుగా కట్ చేసుకొని చేసేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ ఏం లేదండి, బాండాలు పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువైతే నూనె నూనె ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి. తర్వాత ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు అవి వేసి తాలింపు పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం మధ్యలో టేస్ట్ కోసం కొంచెం లైట్గా కొన్ని వేరుశనగ పప్పు పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అది మీ ఆప్షన్ అండి. తర్వాత ఉల్లిపాయలు వేయాలి. తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగినాక ఈ దొండకాయలు కట్ చేసుకున్న బాండల్లో వేసి గరిటెతోటి అటు ఇటు కల కలదిప్పుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ అడుగున ఉంటుంది కదా అండి. సో అన్ని అంతటికీ కలిసేలాగా ఆయిల్ అటు ఇటుగా తిప్పుకొని పెట్టుకోవాలండి మనము. అప్పుడు కొంచెం ఆయిల్ అబ్జర్వ్ అవుతుంది వాటికి, ముక్కలకి. ఆ తర్వాత లైట్గా ఉప్పు వేసుకోవాలి. అది మీకు మీకు ఎంత సరిపడా ఉంటే అంత సరిపడా వేసుకోవచ్చండి ఉప్పు. నేనైతే ఒకటిన్నర టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. సో అవి కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా మనం అటు ఇటుగా గరిటెతోటి తిప్పుకోవాలండి. ఆ తర్వాత మూత పెట్టి మనము సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇదంతా సిమ్లో పెట్టుకొని పెట్టుకోవాలి. అప్పటికి కొంచెం మగ్గుతుంది. మనం ఒక టెన్ మినిట్స్కి ఒకసారి టెన్ మినిట్స్కి ఒకసారి ఇలాగా కలిగి తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అడుగున మాడిపోతుంది, పైన అలాగే ఉంటుంది, అడుగున మాడిపోతుంది కాబట్టి మనము పది నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. తిప్పుకుంటూ ఉంటే అప్పుడు మనకి అడుగు అనేది అంటకుండా మాడకుండా అన్ని దెబ్బలు కలి కలిసిపోయి బాగా ఉడుకుతుందండి. తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని చూసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఫైనల్ ఫైనల్గా కొంచెం ఉడికినట్టు అనిపిస్తుంది చూడటానికి. మనము ఒక గెంటితోటి ఒక దెబ్బని తీసుకొని చిదిమితే అప్పుడు విరిగితే అది కొంచెం మాడినట్టు ఉంటుందండి. అంతా నూ టమాటాలు వేయకుండా ఇగురంటే ముందు నూనెలో డీప్ ఫ్రై చేసినట్టు, మరీ డీప్ ఫ్రై కాకుండా ఒక మోస్తరుగా వాడే విధంగా చేయాలండి. వాడే విధంగా వేయించుకున్న తర్వాత మనం తర్వాత టమాటాలను తరిగి వాటిని వేసుకోవాలి. వేసుకొని చిటికెడు ఎక్కువ వాటర్ వద్దండి, ఇది ఇగురు కదా, పులుసు అయితే వాటర్ ఎక్కువ కలుపుకోవాలి. ఇది ఇగురు కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం లేదు.
ఒక టీ గ్లాస్ సరిపోతుంది. నేనైతే హాఫ్ వేసుకున్నాను, నాకు సరిపోతుంది కాబట్టి టీ గ్లాస్ వేసుకొని ఇంకా మొత్తం కలిపుకొని మూత పెట్టుకోవాలండి. ఈలోపు మధ్యలో కారం జల్లుకోవాలి. మనం స్టార్టింగ్లో కారం జల్లుకోలేదు, ఇప్పుడు జల్లుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్లో కారం జల్లుకున్నామంటే ఈ టమాటాలు అవి పట్టదు కదా అండి, అందుకని. సో ఇప్పుడు టమాటాలు అన్నీ వేసినాక ఇప్పుడు లాస్ట్లో కారం అది జల్లుకుంటామండి. సో కారం నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. మీకు ఎక్కువగా తినేవాళ్ళు వాళ్ళు వేసుకోవచ్చండి. ఇంకా మూత పెట్టి పెట్టేసుకుంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత మొత్తం అంతా టమాటా కూడా మెత్తగా అయిపోయిందండి. సో ఇంకా అంతా దగ్గర పడిపోయింది, ఇంకా బాగా ఉడికి కూడా ఉంది దబ్బ. సో మనకి కర్రీ ఇగురు అనేది రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసము ధనియాల పొడి వేసుకుంటాం. ఇందులో ధనియాల పొడి అంటే గరం మసాలా అంటారు కదండి, ధనియాల పొడి, కొబ్బరి, వెల్లుల్లి పేస్ట్ చేసుకొని అంటే పొడి చేసుకొని పొడి లాస్ట్లో ఫ్లేవర్లో ఫ్లేవర్ కోసం ఆ పొడిని ఒక ఒక స్పూను చల్లితే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. అంతే అండి.
దొండకాయ ఇగురు రెడీ. ఈ వంట నచ్చింది అనుకుంటాను. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. లై ఓకే.